బ్రహ్మకుమారీలు చెప్పుకుంటున్నారు మాది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం అని. ఆది సనాతన దేవీ దేవత ధర్మంలో మొట్టమొదటిది మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, దేవదేవోభవ. ఈ చిన్న మినిమం బేసిక్ రూలు, బేసిక్ సూత్రాలనండి, బేసిక్ మినిమం మన సనాతన ధర్మంలో ఉన్న మినిమం బేసిక్ విషయాలు మర్చిపోయి మీరు భగవంతుడు, ఆధ్యాత్మికత, కలియుగం వెళ్ళిపోతుంది, సత్యయుగం వస్తుంది, మనం స్వర్గంలో వెళ్ళిపోతాము, ఈ కన్న తల్లిదండ్రులు ఒక జన్మ తల్లిదండ్రులే అని చెప్తూ దాన్ని ఆది సనాతన దేవి దేవత ధర్మం అని చెప్తున్న ఓ మూర్ఖపు బ్రహ్మకుమారి కుమారుల్లారా, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి, ఆ ఊహాజనిత ప్రపంచం నుండి బయటికి రండి. మీరుంది ఆధ్యాత్మికతలో కాదు, ఒక రకమైన ఊహాజనితపు కుట్రలో. అందులో మీ యొక్క మంచి జరగట్లేదు, మీ వల్ల మీ ఇంట్లో వాళ్ళకి మంచి జరగట్లేదు, ఈ దేశానికి మంచి జరగట్లేదు. కొంచెం కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానంతో కొంచెం ఆలోచన తిరిగి పునరాలోచన చేయండి.